ఇక పల్నాడు జిల్లా నరసరావుపేట మండలంలోని ప్రముఖ శైవ క్షేత్రం kotappakonda శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తుతున్నారు. శివరాత్రిని పురస్కరించుకుని త్రికోటేశ్వరునికి బిందె తీర్థంతో తొలిపూజ చేశారు. స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించారు. తొలి పూజలో గుంటూరు ఐజీ త్రిపాఠి, నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు తమ కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. తొలి పూజ అనంతరం భక్తులను స్వామివారి దర్శనానికి అనుమతించారు. శివనామ స్మరణతో త్రికోటేశ్వర స్వామి గిరులు మారుమోగుతున్నాయి.
శివరాత్రి ఇప్పుడే మొదలైంది. అదేవిధంగా రేపు తెల్లారిదా పదహారు ఉదయం తెల్లారిదాకా కూడా maha shivaratri కార్యక్రమం జరుగుతూ ఉంటది. రేపు సాయంత్రం రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కార్యక్రమాన్ని మరి జమీందార్ గారు వంశపారంగా ధర్మకర్త గారు దాని దగ్గరుండి ఆ పూజని నిర్వహిస్తారు. మరి స్వామివారి దర్శనం కలుగజేయడానికి టోకెన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఉచిత దర్శనము వంద రూపాయల ticket token, two hundred rupees token, three hundred, అదేవిధంగా అభిషేకం టికెట్ కూడా మరి టోకెన్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి భక్తులకు ఎక్కడ కూడా అసౌకర్యం కలగకుండా మరి శీఘ్రమే దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ బాల త్రికోటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి లక్షల మంది భక్తులు, దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మంది భక్తులు రావడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ ప్రథమ అభిషేకం మొదలైంది. కాబట్టి ఆలయ ధర్మకర్త గారి చేతుల మీదుగా, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అదేవిధంగా భక్తులు ఎవరికి కూడా తాగునీరు సమస్య లేకుండా చిన్నపిల్లలకి పాలు, బిస్కెట్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరం కూడా ఈ పండుగని ఘనంగా చేసుకుందాం అని చెప్పి తెలియజేస్తూ, ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద కూడా ఇంతమంది భక్తులు వచ్చే పండగ ఎక్కడా లేదు. అదే బాల త్రికోటేశ్వర పండుగ, అదే kotappakonda పండుగ అంటాము. నిజంగా కొండ కింద నుంచి చూస్తే లైటింగ్ తోటి ఎంతో చక్కగా ఉంది. కాబట్టి అందరం కూడా ఈ పండుగని, maha shivaratri పండుగని విజయవంతం చేద్దామని చెప్పి మీడియా సోదరులు ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ maha shivaratri ప్రతి ఒక్క సంవత్సరంలో మాఘమాస బహుళ త్రయోదశి రోజున మాత్రమే ఈ maha shivaratri చేయాలి. అందుకని మనం ఈ రోజు జరుపుకుంటున్నాం దేశమంతటా కూడా. అయితే ఈ maha shivaratri సందర్భంగా మనము రెండు గంటల కల్లా ఒంటి గంటకి బయలుదేరి విద్య తీర్థం రెండు గంటల కల్లా స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమం పరిపూర్ణం చేసుకున్నాం. క్షేత్రము ఆ పరమేశ్వరుడు స్టేట్ ఫెస్టివల్ గా ఈ పండుగను గుర్తించింది కాబట్టి ప్రభుత్వం ఉదయం తొమ్మిది గంటలకు మన విద్యుత్ శాఖ మంత్రి గారు గొట్టిపాటి రవికుమార్ గారు పట్టు ప్రభుత్వం తరపున స్వామివారి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అదే ప్రకారంగా శాసనసభ్యులు అరవింద బాబు గారు స్వామివారికి పట్టు వస్త్రములు, తర్వాత అదే ప్రకారంగా వెండి ప్రభ, ముఖ్యమైన ప్రభలు కాబట్టి మహాశివరాత్రికి ప్రభలు తీసుకొని ప్రభలు తీసుకొని వస్తారు. కాబట్టి భక్తులు ఈ యొక్క అవకాశాన్ని ఒక్క రోజు కనుక maha shivaratri రోజు కనుక దర్శనం చేసుకుంటే మహాపుణ్యం వస్తుంది. ఎన్నో జన్మల పుణ్యఫలం వల్ల ఈ దర్శనం చేసుకుంటాం. ఈ స్వామివారిని కనుక కోరుకుంటే మేధస్సు, బుద్ధి, ప్రజ్ఞ, గురుబలం చాలా బాగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఇంకోటి ప్రధానంగా గిరి ప్రదక్షిణం అనే ప్రతి మాసంలో పౌర్ణమి జరుగుతుంది, చాలా విశేషమైంది.
అన్ని దేవాలయాల్లో గిరి ప్రదక్షిణలు లేరు, ఈ క్షేత్రం గిరి ప్రదక్షిణలు లేరు. ఎందుకంటే త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తపస్సు చేసిన స్థలం కాబట్టి ఈ గిరి గిరి ప్రదక్షిణ చాలా విశేషమైంది. కాబట్టి అందరూ కూడా అందరూ పాల్గొని స్వామివారి కృపగా పాత్ర కోరుకుంటూ శ్రీ త్రికోట స్వామివారి దేవస్థానం kotappakonda అప్పాయి గురుకుల్ ప్రధాన అర్చక స్వామి అందరికీ కూడా నమస్కారము.